ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని దేశాలు కూడా భారతదేశం వైపు
అక్కడ హాస్పిటల్లో ఇమ్మీడియట్గా కొంతమంది పీజీ డాక్టర్లు ఎవరైతే ఆ ఘటన తర్వాత దాడులు జరిగి కొంతమంది డాక్టర్లు గాయాలు అవటము, కొంత
ఆ డాక్టర్ల మీద ప్రత్యేకంగా దాడి చేయడం, లేకపోతే సిబ్బంది మీద దాడులు పాల్పడటాన్ని
భయభ్రాంతులకు గురి చేస్తున్న సంఘటనలు రిపీటెడ్గా భద్రత కల్పించాలనే విషయం మీద మేము పోరాటం జరుగుతుంది.
దీనివల్ల మార్గం మధ్యలోనే కొంతమంది పేషెంట్లు కూడా చనిపోతున్నటువంటి పరిస్థితులు ఈరోజు గమనిస్తాం.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే నాన్ బెయిలబుల్ కేసులని ఇట్లాంటి చాలా చట్టాలు తీసుకొచ్చారు. కానీ
ఇవి ఎక్కడైనా కానీ హాస్పిటల్ మీద దాడులు జరిగినటువంటి క్రమంలో ఈ చట్టాలను అమలుపరిచినటువంటి సందర్భాలు మీరు ఎక్కడైనా చూసారా?
అంటే చట్టాలు ఉండటం, చట్టం చేయటమే కాదండి ముఖ్యం, వాటిని అమలుపరచడం చేసినప్పుడే ఇలాంటి దాడులు జరగటానికి కానీ అత్యాచారాలు జరగటానికి కానీ మేము భావించేది ఏంటంటే డెఫినెట్గా కొంత.